హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు నేను వచ్చేసి చిన్న రొయ్యలు అయితే తీసుకొచ్చాను కూర చేయటానికి. మరి ఆ కూర ఎలా చేస్తాననేది వీడియోలో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో మాత్రం మిస్ కాకుండా చూడండి. ఓకేనండి, మరి ఆ కూర ఎలా చేస్తాననేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, నేనేం కావాలి ఏం తీసుకున్నానంటే కూరకి చూడండి, పచ్చెనపప్పు అయితే ముందుగా నానబెట్టుకున్నాను. మరి రొయ్యలు అయితే ఒక సైడ్న అయితే ఒక గిన్నెలో ఉన్నాయి చూసారు కదా. 3 చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, 2 కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. మరి ఏ విధంగా చేస్తాననేది మీరు చూడండి. ముందుగా అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి గిన్నె. నూనె కూడా వేసాను. 4 గంటలు నూనె అయితే వేసుకున్నాను. నేను నైట్ తీస్తున్నాను అనమాట, పగలైతే నాకు ఖాళీ లేదండి, తోటలోకి వెళ్ళానమాట, అందుకని నైట్ తీస్తున్నాను. చూడండి, ముందు చెక్క లవంగాయ అనేది వేస్తున్నాను, తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ఇవి ఏంటంటే కొంచెం స్మెల్ బాగుండిద్ది కూర అలా చేసుకుంటే. ముందుగా నూనెలో ఉంటుంది కాబట్టి ఏగుతాయి కాబట్టి చాలా మంచి వాసన వచ్చిద్ది. అలాగే 2 రెబ్బలు ఎక్కువగా వేసుకోకూడదండి, మనం తీసుకున్న కూరను తగ్గట్టే 4 రెబ్బలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవి అనేది వేస్తున్నాను. అవి చక్కగా మంట మీద, సన్నటి మంట మీద వేపుకోవాలి. ఒక పక్క అన్నం కూడా వండుతున్నాను నేను. ముందుగా ఉప్పు వేసుకున్నానండి, త్వరగా నూనెలో మగ్గిద్ది. అట్లా మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉప్పు అనేది వేసుకుంటే త్వరగా ఏగుతాయి అన్నమాట. అందుకని నేను కొంచెం సాల్ట్ లేదండి అందుబాటులో, అందుకని ఉప్పు అయితే వేసుకున్నాను, గల్లుప్పు. అలా పప్పులు అనేది నానబెట్టుకోవాలండి ముందుగా, మనం ఒక పావు గంట ముందే నానబెట్టుకొని ఉండాలి కూర రెడీ చేసుకునే ముందే. చూడండి, ఉల్లిపాయలు కొంచెం దోరగా ఏగుతున్నాయి. తర్వాత చిన్న చిన్న రొయ్య ముక్కలు అనేది కూడా వేసేసాను. నేను ముందుగా నూనెలో ఎందుకు వేయలేదంటే అవి చిన్న రొయ్య ముక్కల్ని ఎలా వండాలి, మరి పెద్ద సైజు ముక్కల్ని ఎలా వండాలి అనేది కూడా కూర మనం వండే తీరును బట్టి చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా వండుతున్నాను. మరి రెండు ఒకసారి వేడిగా తినడానికి బాగుంటుందని నేను ఓ పక్క అన్నం వండుతూ మరో పక్క కూర చేస్తున్నాను అనమాట. ఇగో చూడండి, రొయ్యలు ఎలా వైట్ కలర్లోకి వచ్చినాయో.
మనం అడుగంటకుండా 5 నిమిషాలకు ఒకసారి అలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, లైట్గా పసుపు అయితే వేస్తున్నాను నేను. మనం పసుపు సరిపడా కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువగా తీసుకోకూడదు. మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. రొయ్య చిన్న చిన్న రొయ్యలు అనేది కూడా గట్టి పడతాయి అన్నమాట. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత అయితే మనం చూద్దాము. ఈలోపు అన్నం ఉంచుతాకు అన్నం వచ్చేసింది. ఇది కూడా రెడీ అయిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ నూరుకున్నానండి నేను, అది వేస్తున్నాను అనమాట. మంచి స్మెల్ అనేది రొయ్య ముక్కలు వేసాను కదా, వాటికి మంచిగా స్మెల్ పట్టేస్తుంది అనమాట. మళ్ళీ తిప్పుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని పొయ్యి ఎక్కువ సెగ పెట్టుకోకూడదండి, మూత పెట్టేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా అలా అడుగంటకుండా తిప్పుకుంటూ మూత పెట్టేసుకుంటాను నేను. చూడండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మరి ఇంకొకసారి అయితే గంటి పెట్టి తిప్పుకుంటున్నాను. అడుగు ఎప్పుడు కూడా అంటనీయకుండా అట్లా తిప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే చేప ముక్కలు కాదు కదండి మామూలుగా చిదురుగా అయిపోవటానికి, రొయ్య ముక్కలు కాబట్టి మనం అలా తిప్పుకోవచ్చు. పచ్చనిపప్పు చూడండి, నేను నానబెట్టిన పచ్చనిపప్పు ఇప్పుడు వేస్తున్నాను. అవి రొయ్యలను బట్టి మనం తీసుకోవాలని, మరీ ఎక్కువగా తీసుకోకూడదు అనమాట, కొంచెమే తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అలా మనం తినేటప్పుడు పప్పులు పప్పులుగా తగులుతుంటే కొంతమందికి చాలా ఇష్టపడి తింటారు ఇలాగా. మరి మీకు ఇష్టం ఉంటే పచ్చని పప్పు అనేది వాడండి, లేదంటే ఓన్లీ ఉల్లిపాయలతోనే 2 టమాటాలు కూడా వేసుకోవచ్చు. అది మనం తినే టేస్ట్ని బట్టి మనం ఏం వేయాలనేది మనకు తెలుస్తుంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్లుగా ఇలా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తాను, చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు ఇలా చేస్తే. ఇలా 5 నిమిషాలకి 5 నిమిషాలకి అడుగంటకుండా గంటితో అలా తిప్పుకుంటూ ఉంటున్నానండి. మాకు చేపల్లో పొద్దున దొరికినాయి అనమాట. ఒక పావు కేజీ రొయ్యలు అయితే ఉంటాయి. అవి మా బాబు భద్రంగా బాగు చేసి నీట్గా ఇలా కూర చేయమ్మా అని చెప్పాడు. తనకి ఇష్టం అని అయితే నైట్ పూట చేస్తున్నానండి నేను, పగలంతా కూడా ఖాళీగా ఉండట్లేదని నైట్ అయితే చేస్తున్నాను. మరి సన్న రొయ్యల, చిన్న చిన్న రొయ్యలు, పచ్చి రొయ్యలు ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది కూర. చూడండి, నూనెలో వేగిని అలాగే అల్లం వెల్లుల్లిపాయ మసాలాలు కూడా చక్కగా పడతాయి అన్నమాట. చాలా టేస్ట్గా మంచి సువాసన వస్తుంది. మరి కారం అయితే సరిపడంత వేసుకోవాలి. కారం ఎంత వేసుకోమని అనేది కాదండి, మనం ఎంత తినగలుగుతాం అనేది మనకి ఇంట్లో తెలిసిద్ది కాబట్టి దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ప్రతి కూరలో కూడా కొంచెం కారం ఎక్కువగానే కొంచెం వేస్తాను. చూడండి, ఈ విధంగా అడుగంటకుండా తిప్పుకొని మంట మాత్రం తక్కువలోనే పెట్టుకోవాలండి, మరీ ఎక్కువగా పెట్టుకోకూడదు, అడుగంటిద్ది అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ పులుసు వాడట్లేదు కాబట్టి సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత చూడండి, ధనియాల పొడి అయితే నేను వేస్తున్నాను. మరొకసారి ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ అలా కలుపుకొని మనం మూత పెట్టేసుకుంటే మంచి స్మెల్, కూర కూడా రెడీ అయిపోయినట్టే, సగం వరకు అయినట్లే. మళ్ళీ ఒక 5 నిమిషాలు అది వేసిన తర్వాత అలా ఉంచేసి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత అడుగు అంటకుండా చూసుకోవాలి, మంట తగ్గించుకొని. మా అల్లుడండి త్వరగా కానీ నాన్నకు మళ్ళీ నుంచో ఉన్నాడు అనమాట, ఆకలేస్తుందని. మా అమ్మాయి అయితే చదువుకుంటుంది, వాళ్ళ కోసం అయితే నేను త్వర త్వరగా చేస్తున్నాను. చూడండి కూర ఎంత బాగుందో. ఇప్పుడు పచ్చెనగపప్పులు అనేవి నూనెలో ఎగిని మసాలా కూడా పట్టినాయి. కాకపోతే ఎక్కడైనా కొంచెం పచ్చిదనం అనేది లేకుండా కొంచెం వాటర్ పోసుకొని అట్లాగే సిమ్లో ఉంచేసుకొని కొద్దిసేపు మనం అలా ఉడికించుకుంటే కూర మంచి సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి, ఎక్కువ వాటర్ పోయొద్దు. చూడండి, రెడీ అయిపోయింది కూర. పప్పు కూడా చక్కగా మనం పంటి కింద పెట్టుకొని చూస్తే మెత్తగా అయిపోయింది. మనకి పప్పు ఉడికిందా లేదా అనేది కూడా నోట్లో కొంచెం వేసుకొని టేస్ట్ చూడొచ్చు. మరి కూర అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. మరి పచ్చెనగపప్పు సన్నటి రొయ్యలు కూర ఎంత బాగుందో చూసారు కదండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాం అనమాట. పొయ్యి కట్టేసుకుంటున్నాను నేను. మా అల్లుడికి బాగా ఆకలేస్తుందని వెనకమాలే నుంచున్నాడండి, అందుకని ముందు వాడికే పెడుతున్నాను. కూర కాలుతుంది, అన్నం కూడా కాలుతుంది, అందుకని అయితే అత్త నోట్లో పెట్టి అన్నాడు. అందుకనేసి వాడైతే కాలుతా ఉండిద్ది కదా తినలేడని చెప్పి నేనే కలిపి నోట్లో పెడదామని అయితే కూర్చున్నాను.
మా పిల్లలు అయితే కొంచెం సేపు ఉండక తింటామని అయితే స్నానాలు చేస్తున్నారు. చూడండి, లైక్ చేయండి. చాలా బాగుంది కూర, సూపర్గా ఉంది. నేను అడగక ముందే చెప్తున్నాడు అనమాట. రొయ్యలు అంటే బాగా ఇష్టం అండి పిల్లలకి. ఎందుకంటే చేపలంటే ముళ్ళు తీసుకోవాలి, ఈ రొయ్యలు అయితే అట్లా తీసుకునే పని ఉండదు కదా, చాలా ఇష్టంగా తింటారనమాట. ఉప్పు కారం సరిపోయినాయా నేను అడుగుతానండి, చక్కగా సమాధానం చెప్తున్నాడు, అత్త చాలా బాగుంది కూర అని. ఓకేనండి, నేను కూడా పెట్టుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను. మరి మా ఆయనగారు అయితే ఊళ్ళోకి వెళ్ళారనమాట. ప్రతిసారి మా ఆయనగారికి పెట్టేదాన్ని, ఇప్పుడైతే ఆయన ఊళ్ళోకి వెళ్ళారు కదా, లేట్ అయిపోతుందని చెప్పి నేనే టేస్ట్ చేస్తున్నాను. చూడండి, అలా మనకు సరిపడాగా అలా వండుకోవాలి కూర, చాలా బాగుంటుంది కూర అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు పూర్తిగా చూసి మీరు మాకు సపోర్ట్ చేయండి. వీడియోలు మాత్రం చాలా కష్టపడి తీస్తున్నానండి. ఓకేనండి, మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.